శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక మాసం సందర్భంగా తిరుచి వాహన సేవ ప్రత్యేక ఊంజల సేవ నేత్రపర్వంగా నిర్వహించారు జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి అయిన శ్రీ జ్ఞానప్రసనాంబ అమ్మవారి దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు ఉత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు శ్రీ కొల్లహస్తీ శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞానప్రసన్నంబ దేవి కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు సేవలు తిరుచు వాహనంపై భక్తులకు దర్శనం ఇచ్చారు ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తి ఉంగల్ సేవకు విశేష దివ్యాలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించారు తరువాత కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు మంగళ వాయిద్యాలు భక్తుల శివనామ స్మరణల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు ఆలయ ఆవరణలోని ధ్వజ స్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నిరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువుదీర్చి తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళకర స్వరూపిణి అయిన శ్రీ దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం టెంపుల్ ఇన్స్పెక్టర్ హరియాదవ్ ఆలయ అధికారులు పాల్గొన్నారు